హలో అండి, ఈరోజు వీడియో వచ్చేసి మనకి ఓపిక ఉండాలి కానీ చక్కగా ఓపిక ఉంచుకొని కూడా ఆడవాళ్ళు ఇంట్లో ఉంటున్నాం కాబట్టి చక్కగా ఇలా మీగడ తీసుకోవాలండి. నేను ఇది పదిహేను రోజుల మీగడ ఒక బాక్స్ నిండా అయింది. ఈ ఈ మీగడ మొత్తం ఒక గిన్నెలో వేసి ఒక గిన్నెలో వేసి కలుపుతానండి. కానీ మనం నిజంగా ఇంత మీగడ కావాలంటే చక్కగా పాలు బాగా మరిగించి మూడు నాలుగు గంటలు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే ఈ పాలు మీగడ అనేది అట్టగడతాయండి. అట్టగట్టిన మీగడను ఒక గిన్నె ఒక గిన్నెలో సపరేట్ చేసుకుని ఇలా బాక్స్లో స్టోరేజ్ చేసుకుని ఇలా మనం నెయ్యి అనేది తయారు చేసుకుంటే బయట కొనేదానికంటే కూడా మనం ఇంట్లో తయారు చేసుకుంటే చాలా శ్రేష్టమైన నెయ్యి, మంచి స్మెల్ వస్తుంది, తినటానికి కూడా చాలా బాగుంటుందండి. చూడండి, నేను మొత్తం ఇలా కలిపానండి. ఇలా కూడా కలిపి చక్కగా ఒక పదిహేను నిమిషంలోనే వచ్చేసిందండి. అంటే వెనకట ఎలా తీస్తారో నేను అలానే తీసానండి, చాలా బాగా వచ్చిందనమాట. ఇలా మొత్తం ఇలా కలిపేస్తే నేను ఒక్క పావు గంటలోనే మీగడ చక్కగా ముద్దలా కట్టేసిందండి. చూడండి, ఇక్కడ నేను ఇలా అట్ల కాడతోనే నేను తిప్పానండి. ఇదంతా అట్ల కాడతో నేను ఇలా తిప్పినప్పుడు చక్కగా పైన మీగడ అనేది మంచిగా వచ్చిందండి. చూడండి ఎలా వచ్చిందో. అట్ల కాడండి, కవ్వం కూడా అవసరం లేదనమాట. ఇలా అట్ల కాడతో నేను తిప్పి నేను తీసానండి. చాలా తొందరగా కూడా వచ్చేసింది, చాలా ఈజీగా అనిపించిందండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. చూడండి ఇప్పుడు ముద్ద ఎలా వస్తుందో, ముద్ద ఎలా వస్తుందో చూడండి. ఇప్పుడు చూడండి ఎలా వచ్చింది మొత్తం దగ్గర అని ఇలా దగ్గరికి అనేసి మనం గట్టిగా పిండేసేసి ముద్దలాగా మనం దీంట్లో వేసుకున్నట్లయితే చూడండి మరొక ముద్ద ఇలా నేను నీళ్ళల్లో వేసాను. ఇలా మొత్తం నీళ్ళలో వేసానండి ముద్దగా. చూడండి మొత్తం ఒక గిన్నెలో తీసుకున్నాను, నీళ్ళలో వేసి శుభ్రంగా ఈ గిన్నెలో తీసి చక్కగా నేను పొయ్యి మీద పెట్టి మరిగించానండి. చూడండి ఎంత నెయ్యి వెళ్ళిందో పదిహేను రోజుల మీగడికి. ఇలా గిన్నె వేడి వేడి నీళ్ళు ఒక వేడి నీళ్ళు కాగబెట్టి ఈ జిడ్డంతా పోవటానికి వేడి నీళ్ళు కాబెట్టి గిన్నెలో పోసానండి. చూడండి ఊకనే పోతుందండి ఈ జిడ్డు. పెద్ద కష్టం కూడా ఉండదు, పెద్ద విమ్ లిక్విడ్ కూడా పట్టదండి. అదే మనం వేడి నీళ్ళు పోయకుండా కడిగితే విమ్ లిక్విడ్ జిడ్డు జిడ్డు బాగుంటుందండి. అందుకనే వేడి నీళ్ళలో ఎప్పుడైనా మనం నెయ్యి చేసిన వేడి నీళ్ళలో ఇలా కడిగితే మంచిగా ఉంటుందండి, జిడ్డు అనేది ఉండదనమాట. చూడండి ఇలా మరగనిచ్చాను.
ఇలా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి నేను కరివేపాకు కానీ మెంతులు కానీ ఏమీ వేయలేదండి. ఇలా కాగబెట్టి నేను వడగొట్టి ఒక డబ్బాలో స్టోరేజ్ చేసుకున్నాను. స్మెల్ అయితే అదిరిపోయింది అసలు. చాలా చాలా నెయ్యి చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా ఈజీగా ఉంది ఈ ప్రాసెస్లో. తప్పకుండా మీరు తప్పకుండా లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్స్ తెలియండి. Thank you for watching.